40 నిమిషాలు నాకు మైక్ ఇచ్చే పరిస్థితి అసెంబ్లీలో లేనప్పుడు, ప్రతిపక్ష నాయకుడిగా ఆ గుర్తింపు మీరు ఇవ్వనప్పుడు, ప్రతిపక్ష పార్టీగా మా పార్టీకి ఆ గుర్తింపు మీరు ఇవ్వనప్పుడు, ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు ఉండేటివి రెండే రెండు పార్టీలు, రెండే రెండు కూటములు. ఒకటి అధికార కూటమి, రెండోది ప్రతిపక్షం. ప్రతిపక్షం మా తప్ప ఇంకెవరూ లేరు. అలాంటి మా పార్టీ 40% ఓట్ షేర్ వచ్చిన మా పార్టీకి ఉన్నది ఒకే ఒక్క ప్రతిపక్ష పార్టీ అయినా కూడా ఆ పార్టీని నువ్వు ప్రతిపక్షంగా గుర్తించనంటావు. ప్రతిపక్షంగా గుర్తిస్తే ఆ పార్టీకి ఒక నాయకుడు ఉంటాడు, ఆయన ఆటో
నమస్తే సార్, కూటమి సభ్యులకి. సార్, మీరు చేసేది ఏమన్నా న్యాయమా సార్? మీరు చెప్పండి. మా అన్న అడుక్కుంటున్నాడు సార్, ప్రాధేయపడుతున్నాడు. ఎన్నిసార్లు అడుక్కుంటాడు సార్ పవన్ గారు? మీరైనా సరే చంద్రబాబు నాయుడుకి చెప్పి చీర, పసుపు, కుంకుమ, గాజులు, కొద్దిగా మల్లెపూలు ఇవి తెచ్చి మా అన్న దగ్గరకు వచ్చి అపోజిషన్ పార్టీ మీరేను అని చెప్పి కాళ్ళకు పసుపు పూసి, గంధం పూసి, ముఖానికి బొట్టు పెట్టి అన్నం తీసుకుపోతే రాడు సార్. ఎన్ని రోజుల నుంచి అడుక్కుంటున్నాడు సార్. ఇది న్యాయమేనా మీకు? మీరు ఆలోచించండి. మీలో ఒక్కరైనా మా అన్నని ఎప్పుడైనా అడుక్కున్నారా? మీకు మరీ అంత పచ్చివాతం అయితే, అంత ఇదైతే ఎట్ట సార్? పచ్చివాతం కాదు, అంత ఇది ఉంటే ఎట్లా చెప్పండి? అదేదో అంటారు, నాకు రావట్లేదు ఓడు. మా అన్న అంత బాధపడుతుంటే మాకెట్ట ఉంటుంది చెప్పండి, మీరు చెప్పండి. మా అన్న అడుక్కుంటున్నాడు సార్, పాపము ఏడుపు వస్తుంది. మీకేం తెలుసు ఆ బాధ? ఇంట్లోంచి బయటకు అడుగు పెట్టట్లే. మీరు వచ్చి మీరు ఉండేది రెండే రెండు, ఒకటి కూటమి గెలుపులో ఉంటే దాన్ని అపోజిషన్ మీరే అని చెప్పి మా అన్నకు పసుపు కుంకుమ ఇచ్చేసి అటు చీర జాకెట్ ఇచ్చే వెళ్ళిపోతే మీకు మా అన్న రాడు ఆడికే. ఏం సార్ మీరు ఇటు చేస్తారు? మీకు నచ్చుతుందో చెప్పండి. ఇది మీరు వరకే పోయేసి అసెంబ్లీ సమావేశాలు చేసుకుంటే మా అన్న ఏం కావాలని మీరు ఆలోచించండి. మిమ్మల్ని ఎప్పటి నుంచి అడుక్కుంటున్నాడు, మిమ్మల్ని ఎప్పటి నుంచి అడుక్కుంటున్నాడు. ఇది కరెక్టేనా మీకు? మీకు న్యాయం అనిపిస్తుందా? ఏపీ ప్రజలందరినీ అడగండి, మీకు న్యాయం అనిపిస్తే అప్పుడు చేయండి. ఎవరైనా అడుక్కున్నారా సార్? మా అన్న కష్టపడి చంద్రబాబు నాయుడు గారిని దొంగ కేసు పెట్టి నీట్గా జైలుకి పంపిస్తే ఆయనైనా ఆడకు పోయినాడు, జైలుకి పోయినాడు. ఏమయ్యా జగను, ఒకసారి ఇట్లా చేయడం కరెక్టేనా అని అడిగాడా?
మీరు మగవాళ్ళు సార్, మీరు అడగరు. కానీ మా అన్న అడిగినాడు కదా, అంత నీట్గా అంత నిజాయితీగా అడుక్కుంటున్నాడు కదా, మీకు ఇంకేం కావాలా? మీ కాళ్ళ మీద పడాలా చెప్పండి సార్? మాకు ఉంటుంది సార్ ఆత్మాభిమానము, మాకు కూడా ఆత్మాభిమానం ఉంటుంది. మమ్మల్ని మీరు గుర్తించాలా? మమ్మల్ని మీరు గుర్తించట్లేదు, అది మా బాధ. మీ పార్టీలో ఒక్కరైనా గుర్తించట్లేదు, అది ఇంకా బాధ వేస్తుంది. కనీసం లోకేష్ గారు, మీరు చంద్రబాబు నాయుడు కొడుకు కదా, ఏదో నాయన తప్పు చేసినాడులే, ఏదోలేయా జగను రా అని చెప్పేసి మా ఆయనని అపోజిషన్ లీడర్గా తీసుకోవచ్చు కదా. మీరు మీ మనసులో అనుకుంటే కాదు సార్, మీరు చీర జాకెటు పసుపు కుంకుమ సాంప్రదాయబద్ధకంగా మా అన్నకాడికి వచ్చి ఇచ్చి మైక్ ఇచ్చి రమ్మని చెప్తే మేము వస్తాం సార్, లేదంటే మేము రాము. మా అన్న చాలా బాధపడుతున్నాడు. మీరు ఇట్టే ఉంటే మాత్రము ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు సార్. ఇది పవన్ కళ్యాణ్ సార్ మీరు ఏమన్నా అనుకోండి, ఇది కరెక్ట్ కాదు ఇది. అది మా అన్నకాడికి వచ్చి మీరు ఎట్లా ఒకట్లా తీసుకెళ్ళండి, అంతే అంతే.